హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. నేను మీ Kavitha. This is my first video in YouTube channel. YouTube channel create చేసినప్పటి నుండి ఇదేనండి ఫస్ట్ వీడియో. I hope మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో కూరగాయలు కానీ ఏం లేనప్పుడు ఏం వండాలో తెలియకపోతే సింపుల్గా ఉన్న వాటితో లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. లెమన్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ అయితే లెమను, ఉడికించి పెట్టుకున్న అన్నము, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు ఇవి ఉంటే సరిపోతాయండి. ఉడికించిన అన్నంలో ముందుగా లెమను అండ్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అది కాస్త వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడిన తర్వాత మిరపకాయలు కూడా వేసుకుందామండి. మిరపకాయలు వేసుకొని వాటిని కాస్త దోరగా వేయించుకుందాము. అప్పుడే కొంచెం కారం ఘాటు తగ్గుతుంది. కాస్త వేగిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని అది కాస్త చిటపటలాడిన తర్వాత పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అది మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, రైస్ వేసుకొని కలుపుకుందాము. ఇలా సింపుల్గా చేసుకున్న బాగానే ఉంటుంది. అవసరం అనుకుంటే మీరు అందులో పల్లీలు కానీ శనగపప్పు కానీ మిగతా ఐటమ్స్ మీ ఇంట్లో ఏవి ఉంటే అవి యాడ్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇంతే యాడ్ చేశాను. కాస్త మాట తడబడుతుంది ఫస్ట్ టైం అట్లా అని. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కాసేపు స్టవ్ మీద అలాగే పెట్టి దింపేసుకోవడమేనండి. దింపేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి. ఒకవేళ బాగొస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళనైతే ఎంకరేజ్ చేయండి అండి. కంపల్సరిగా ట్రై చేసి అయితే చూసి.